Hello guys, welcome back to another brand new video. So video చేసి చాలా రోజులైంది. మళ్ళీ మన యొక్క ఛానల్ బూస్టింగ్ కోసం Realme P one అయితే మన దగ్గర ఉండడం జరిగింది. ఇక్కడ గమనించినట్టయితే six G B one twenty eight G B variant అయితే ఉంది. ఇది బడ్జెట్లో టాప్ రేంజ్ మొబైల్. ఒకవేళ ర్యాంకింగ్ ఇవ్వాల్సి వస్తే పదహారు వేలల్లో ఫస్ట్ ర్యాంక్లో ఇదే వస్తుంది. ఇంకా దీని తర్వాత వివో టీ త్రీ ఎక్స్ అయితే ఉంది. సో ఈరోజు నేను మా ఫ్రెండ్కి ఈ యొక్క ఫోన్ అయితే ఇప్పించడం జరిగింది. మరి ఈరోజు మన యొక్క మొబైల్ బూస్టింగ్ కూడా ఎలాగో పనికొస్తుంది కాబట్టి ఈ యొక్క Realme P వన్ని మనం అన్బాక్సింగ్ అయితే చూద్దాం. మనకు left side Realme P one five G అయితే ఉంది. ఇటు పక్క మనకు ఈ యొక్క క్వాంటిటీ ఏమి ఏం లేదనేది ఉంది. యువతల పక్క మనకు six G B one twenty eight G B అయితే రాశారు. బ్యాక్ సైడ్ మనకు ఎప్పటిలాగానే దీని యొక్క మినిమం స్పెసిఫికేషన్స్ అయితే రాశారు. Dimensity seven zero five zero five G chipset అని. అలాగే పదహారు వేలలో మాక్సిమం అమోలెడ్ డిస్ప్లే అయితే ఉండదు. కాకపోతే దీనికి AMOLED display, forty five watts fast charging, five thousand battery అయితే ఇచ్చారు. సో డెఫినెట్లీ బాగా ఉంటుంది. కాకపోతే మన చేతిలో ఉండేది రెడ్ కలర్ అనమాట. దీంట్లో యాక్చువల్గా రెండు కలర్స్ అయితే ఉంటాయి. కాకపోతే మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ రెడ్ కలర్ అయితే ఉంది. చాలా మంది గ్రీన్ కలర్ పైన వీడియో అయితే చేశారు. కాకపోతే మనం కొంచెం డిఫరెంట్గా ఈ యొక్క రెడ్ కలర్ని అన్బాక్సింగ్ అయితే చూద్దాము. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందుగా మనం దీన్ని అన్బాక్సింగ్ అయితే చేద్దాం. ఇక్కడ నుంచి మనకు రెగ్యులర్గానే ఒక కవర్ అయితే ఉంటుంది పైన. నేను ఆలోచించేది ఏమంటే ఇది ఓపెన్ చేస్తే మనకు ఏ సబ్బు సబ్బు బిల్లు కాకుండా మొబైల్ వస్తే బాగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్లిప్కార్ట్లో మనకు చాలా వరకు ఫ్రాడ్స్, స్కామ్స్ ఇవే నడుస్తున్నాయి. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇది ప్రెసెంట్ రీటైల్ సేల్లో అయితే తీసుకున్నాను అనమాట. అంటే నా ఫ్రెండ్ దగ్గరే పోయి తీసుకున్నా. అతను కమిషన్ కూడా పెద్దగా అయితే ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళది బిజినెస్ కాబట్టి కమిషన్ తీసుకుంటూ ఉంటారు. కాకపోతే నా ఫ్రెండ్కి ఎమర్జెన్సీ ఉండడంతో అక్కడే తీసుకోవడం అయితే జరిగింది. మీరు ఆన్లైన్ కూడా ప్రిఫర్ అయితే చేయొచ్చు. వెల్, ఇక్కడ మనకు ఒక స్టిక్కర్ అయితే ఇచ్చారు. మన దగ్గర ఎలాగో నైఫ్ ఉంది కాబట్టి ఈ యొక్క స్టిక్కర్ని అయితే ఓపెన్ చేశాను. ఇంకా డైరెక్ట్ చూడండి, Realme P one మన చేతులతో దీని యొక్క అన్బాక్సింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. బాక్స్ అయితే చాలా టైట్గా ఉంది. మనం స్లోగానే చేద్దాం, ఎందుకంటే మొబైల్ ఎగిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో పైన చూసినట్టయితే మనకు ఎప్పటిలాగానే ఒక టీపీయూ కేస్ అయితే ఇచ్చారు మన యొక్క మొబైల్ని జాగ్రత్తగా ఉంచుకోవడానికి. సో చూడండి, ఒక సిమ్ ఎజెక్టర్ పిన్ కూడా ఇచ్చారు. తర్వాత ఈ యొక్క గైడ్ కూడా ఇచ్చారు. సో చూడండి, పౌచ్ కూడా మనకు టీపీయూ కేస్ చాలా ఫెంటాస్టిక్ అయితే ఉంది. ఇవన్నీ నేను కాసేపు పక్కన పెడతాను. నెక్స్ట్ చూసినట్టయితే బాక్స్లో ఏమేమి ఉన్నాయనేది తెలుసుకుందాం. ఒక మొబైల్ అయితే ఉంది, మెయిన్ కాసేపు పక్కన పెడతాను. తర్వాత ఒక అడాప్టర్ అయితే ఇచ్చారు. ఇది ఫార్టీ ఫోర్ వాట్స్ అని చెప్పారు కదా, ఒకసారి చెక్ చేస్తాను నేను ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనకు ఫైవ్ వాట్స్, మ్యాక్సిమం పవర్ వచ్చేసి ఫార్టీ వన్ యాంపియర్ అయితే ఉంది. వెల్, ఇది మనకు ఫార్టీ ఫోర్ what చార్జరే. అండ్ ఇక్కడ ఒక కేబుల్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు Okay, type A to type C charging cable అయితే ఇచ్చారు. సో ఇది బాక్స్లో ఇవి తప్ప మనకు పెద్దగా ఏమీ అయితే లేదు. మీకు ఇయర్ ఫోన్స్ ఇలాంటివన్నీ ఏమీ రావు. ఈవెన్ ఐఫోన్ కొంటే మీకు ఫోన్ తప్ప ఏమి రావు కాబట్టి ఇప్పుడు ట్రెండ్ అయితే అలా నడుస్తుంది. నెక్స్ట్ మన యొక్క మొబైల్ను ఫస్ట్ ఎవర్ టైం ఈ యొక్క Realme P one. So ten so చూడండి ఎంత బాగా ఉందో. సో చూడడానికైతే ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే ఇది మనకు మొబైల్లో ఫ్లిప్కార్ట్లో ఒక రకంగా కనిపిస్తుంది, డైరెక్ట్ లైవ్గా ఇంకో రకంగా అయితే కనిపిస్తుంది. మనకు బ్యాక్ సైడ్ మీకు కొంచెం గోల్డిష్ బ్రౌన్లో ఈ యొక్క రింగ్లు అయితే అయితే ఇచ్చారు. కంప్లీట్గా triple camera setup with triple కాదు, ఆల్మోస్ట్ మనకు క్వాడ్ కెమెరా సెటప్ లాగా ఒక డ్యువల్ టోన్ ఫ్లాష్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు రియల్మీ బ్రాండింగ్ అని రాశారు. కింద సైడ్ చూసుకున్నట్టయితే టైప్ సి ఛార్జింగ్ పోర్టు. ఈ స్పీకర్స్ కూడా ఫెంటాస్టిక్ స్పీకర్స్, మనకు స్టీరియో స్పీకర్స్ అనమాట. ఇక్కడ కూడా మనకు స్పీకర్స్ అయితే ఉంటాయి పైన. సో ఇక్కడ మీకు కనిపించదు, ఇక్కడ మీకు స్పీకర్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ ఇక్కడ మనకు సిమ్ ఎజెక్టర్ టూల్ అయితే ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ ఏమీ అయితే లేదు. పైన చూస్తున్నట్టయితే మనకు ఒక three point five mm jack earphones పెట్టుకోవడానికి. ఇది నాకు నచ్చింది. నా దగ్గర ఉన్న లక్ష రూపాయల ఫోన్కి కూడా ఈ యొక్క హోల్ అయితే లేదు, అందుకోసమే నాకు అప్పుడప్పుడు కోపం లేస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకో మైక్రోఫోన్ అయితే ఇచ్చారు. ఇటు పక్క మనకు వాల్యూమ్ రాకర్స్, దాని కింద చూసినట్టయితే పవర్ బటన్. సో ఇది దీని యొక్క ఫిజికల్ ఓవర్ వ్యూ. మరి ఫస్ట్ ఎవర్ టైం మనం దీన్ని బూటింగ్ అయితే చేద్దాం. మరి బూటింగ్ చేసిన తర్వాత దీని యొక్క అబౌట్ సెక్షన్ చూపిస్తాను. సో నేను చూడండి హోల్డింగ్ చేశాను. వెల్ మనకు ఆన్ అయితే అయిపోయింది, రియల్మీ అని చూపిస్తుంది. ఇది మనకు Android fourteen out of box అయితే వస్తుంది. దీనికి రెండు మూడు అప్డేట్స్ అయితే వస్తాయి. అంటే ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్, ఆండ్రాయిడ్ సిక్స్టీన్ వరకు దీనికి అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ నేను ఆన్ చేయగానే ఈ యొక్క హ్యాప్టిక్ ఫీడ్బ్యాక్స్ కూడా చాలా ఫెంటాస్టిక్ అయితే ఉన్నాయి. మొబైల్ హోల్డింగ్ కూడా చాలా బాగా ఉంది మనకు గ్రిప్. సో మనం మాట్లాడేటప్పుడు కంగారులో కింద పడుతుందన్న ఛాన్స్ కూడా మనకు చాలా తక్కువ కాబట్టి మీకు హ్యాండ్ గ్రిప్ కూడా బాగా ఉంది. ఎందుకు బాగా ఉందంటే ఇక్కడ వచ్చేసి మనకు ఫ్లాట్ అయితే ఇచ్చారనమాట. జనరల్గా మనకు కరువు అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ నేను చకచకా ఒకసారి దీన్ని డైరెక్ట్గా సెటప్ అయితే చేస్తాను. మనకి ఈ యొక్క సెటప్ చేసుకోవడానికి కాస్త టైం అయితే పడుతుందన్నమాట. సో అన్నీ స్కిప్ కొట్టేస్తాను, మీకు యాజ్ ఆఫ్ now ఇది కంప్లీట్గా మనం చూపించాలి కాబట్టి. ఓకే ఓకే స్కిప్. ఇవన్నీ నేను నిదానంగా సెట్ చేసుకుంటూ పోతే వీడియో వచ్చేసి మనకు చాలా లెంతీ అయితే అవుతుంది. అందుకోసం నేను డైరెక్ట్గా కొన్ని ఆప్షన్స్ స్కిప్ అయితే చేస్తున్నా. అండ్ ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఇదే. సో ఇది చండాలమైన అప్లికేషన్స్ అన్నీ రావడానికి ఇదే కారణం అనమాట. ఇక చూడండి ఆటో అప్డేట్ ఓవర్ నైట్, ఇది మనకు తెలియకుండానే మన యొక్క ఇంటర్నెట్ డేటా అనేది మింగేస్తూ ఉంటుంది. అందుకోసం దీన్ని ఆఫ్ చేసుకోండి. తర్వాత గ్లాన్స్ ఫర్ రియల్మీ, ఇది చెత్త చెదరం ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూ ఉంటారు. సో దీన్ని ఆఫ్ చేయండి. తర్వాత చూడండి పర్సనలైజ్డ్ సెర్చ్, ఇది కూడా చెత్త చెదరంవే నింపిపోయి ఉంటాయి. తర్వాత ఇది సారీ లేటర్.
Turn off, okay. తర్వాత గ్లోబల్ సెర్చ్ ఇది కూడా అవసరం లేదు. యూజర్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రామ్ ఉండాలి, క్విక్ కనెక్ట్ ఉండాలి, తర్వాత స్టెబిలిటీ ఇంప్రూవ్మెంట్, ఓకే. తర్వాత ఇక్కడ చూడండి మనకు చండాలమైన యాప్స్ మొత్తం ఇన్స్టాల్ చేసుకోండి అని చూపిస్తుంది. వీళ్ళు రియల్మీ వాళ్ళు చేసే తప్పు ఇదే అనమాట. ఇది రియల్మీ చేస్తుంది, తర్వాత వన్ ప్లస్ చేస్తుంది, వివో చేస్తుంది, ఒప్పో కూడా చేస్తుంది. వీళ్ళకి ఎప్పుడు బుద్ధి వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనీహౌ ఇలా వచ్చినప్పుడు మాత్రం స్కిప్ చేయండి మీరు, లేకపోతే అవి కూడా ఇన్స్టాల్ అవుతాయి మీకు. And getting started for the first time. Well wallpaper అయితే బాగా ఉంది. మనకు క్లింగ్ అనే ఒక మెసేజ్ కూడా వచ్చింది. సో పైన చూసినట్టయితే రియల్మీ యాప్ మార్కెట్ అనే ఒక మార్కెట్ అయితే ఉంది. సో చాలా వరకు ఇంకా దీంట్లో అయితే మీకు యాడ్స్ అయితే రావన్నమాట. సో డైరెక్ట్ చూడండి, మనకు సిస్టమ్ అప్డేట్ డైరెక్ట్గా చూపిస్తాను నేను మీకు. సెట్టింగ్లో పోయి తర్వాత కింద మీకు అబౌట్ డివైస్. సో ఇక్కడ చూడండి ఓవరాల్గా మనకు one twenty eight G B variant అనమాట. దీంట్లోనే మీకు two fifty six G B variant కూడా ఉంది. కాకపోతే ఈ యొక్క బడ్జెట్లో six G B one twenty eight G B మీకు more than enough. Realme P one ఇది వచ్చేసి ఆల్మోస్ట్ వన్ మంత్ తొందర అంటే కొత్త మొబైల్ అనమాట. Next Dimensity seven zero five zero, మీరు పబ్జీ, ఫ్రీ ఫైర్ ఇలాంటి గేమ్స్ మీడియం సెట్టింగ్స్లో ఆడుకున్నా సరే మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. And five thousand milliamp hour battery, ఈజీగా మీరు కొంచెం గేమింగ్స్ అటు ఇటు ఆడే వాళ్ళన్నా సరే మీకు వన్ డే బ్యాటరీ బ్యాకప్ అయితే డెఫినెట్గా వస్తుంది. లేదు ఆఫీస్ పర్పస్కి ఇలా యూజ్ చేసే వాళ్ళకు మీకు డెఫినెట్గా టూ డే బ్యాటరీ బ్యాకప్ అయితే వస్తుంది. అండ్ సిక్స్ జీబీ ర్యామ్ ఉంటుంది. ఇక్కడ చూడండి ప్లస్ ఫోర్ జీబీ అని చూపిస్తుంది. Six plus four ten G B అనుకోవద్దండి, ఇది మనకు సిక్స్ జీబీనే అనమాట. చాలా మందిని గొర్రెల్ని చేయడానికి ఈ యొక్క plus four plus six add చేస్తూ చెప్తూ ఉంటారు. సో మీకు జెన్యున్గా ఉండే ర్యామ్ మాత్రం సిక్స్ జీబీనే. ఫ్రంట్ సైడ్ సిక్స్టీన్ మెగాపిక్సెల్ ఉంది, rear side fifty plus two అయితే ఉంది. అండ్ ఆండ్రాయిడ్ ఫోర్టీన్ చెప్పినట్టుగానే ఇక్కడ ఆండ్రాయిడ్ ఫోర్టీన్తో అయితే ఉందన్నమాట. సో చూడండి చాలా ఫ్యాంటాస్టిక్గా అయితే ఉంది. సో ఇది మనకు ఈ యొక్క మొబైల్ గురించి. అండ్ దీని యొక్క కంప్లీట్ రివ్యూ గురించి నేనైతే చేస్తా. కాకపోతే ఇది అన్బాక్సింగ్ వీడియో కాబట్టి మనకు ఎంత చిన్నగా ఉంటే అంత మంచిది. సో ఐకాన్స్ కూడా నేను ముందుగా అప్పుడు ఆన్ చేసేటప్పుడు అవి ఆఫ్ చేసిన కాబట్టి చాలా మనకు యూజ్లెస్ యాప్స్ అనేవి చాలా అయితే రాలేదు. అవి కూడా వచ్చింటే మనకు ఇంకా యాప్స్తోనే మన యొక్క మొబైల్ అయితే నిండిపోయి ఉండేది. సో ఇది కాకపోతే రియల్మీకి నేనైతే ఒక సజెషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నా. ఇవి ముందుగానే ప్రీ ఇన్స్టాల్డ్ లింక్డ్ ఇన్, తర్వాత ఓ రోమింగు, తర్వాత మనకు రియల్మీ స్టోరు ఇలాంటివన్నీ ఉండొచ్చు. కానీ మనకు చండలమైన అప్లికేషన్స్ ఇలా ప్రమోట్ చేయడం ఏమాత్రం అది కరెక్ట్ అయితే కాదు. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. అండ్ ఇంకోటి, చాలామంది కాల్ రికార్డింగ్ చేస్తే దీంట్లో మనకు అనౌన్స్మెంట్ వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు. దీంట్లో ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే ఉండదు. ఒకవేళ మీరు గూగుల్ డైలర్ ఇది యూజ్ చేస్తే మీరు కాల్ రికార్డింగ్ చేస్తే పక్కన వాళ్ళకు వినిపిస్తుంది. కానీ దీంట్లో ఒక ఓ డైలర్ అని తీసుకొచ్చారు ఒప్పోకి రియల్మీకి ఒకేసారి. సో ఒప్పో రియల్మీ మనకు అన్నదమ్ముల్లాగా అనమాట.
మీకు పక్కన రికార్డింగ్ చేసిన వేరే వాళ్ళకు వినిపించకుండా అనౌన్స్మెంట్ పోకుండా ఉండాలంటే మీరు ప్లే స్టోర్లో పోయి ఓ డైలర్ అనేది ఒకటి దొరుకుతుంది మీకు యాప్. ఆ యొక్క యాప్ను ఇన్స్టాల్ చేసుకుని మీరు డైరెక్ట్గా అక్కడ నుంచి కాంటాక్ట్ అయితే చేయొచ్చు వేరే వాళ్ళకు, మీకు ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే ఉండదు. నేను యాజ్ ఆఫ్ now దీన్ని నెట్కి అయితే కనెక్ట్ చేయలేదు. సో మనకు వీడియో తొందరగా అయిపోవాలని ఈ రకంగా అయితే చేశాను. సో ఇది ఓవరాల్గా చూసినట్టయితే మరి మీకు ఇంకా Realme P one five G పైన ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow stay good and bye bye for now.